వ్యవస్థలను గౌరవించలేని వ్యక్తి ఎమ్మెల్యేగా ఉండడం తెలుగు ప్రజల దౌర్భాగ్యమని వెనుగండ్ల రాము అన్నారు సిద్ధం సభలో తీవ్రంగా గాయపడిన ఆంధ్రజ్యోతి ప్రతినిధి కుటుంబానికి సంఘీభావం తెలియజేశారు మీరు చేసే తప్పులు అరాచకాలను ఎత్తి చూపడమైనా మీడియా చేసిన అని అన్నారు తమ సభలకు వస్తే జర్నలిస్టులను కొడతాం యాజమాన్యాలను చంపేస్తామనడం నియంత్రణ పాలనలో కూడా జరగలేదని ఎమ్మెల్యేగా ఎలాగో పనికిరాని కొడాలి నాని కనీసం మనిషిగా ఆయన ప్రవర్తించాలని అన్నారు కొడాలి నాని వ్యాఖ్యలు చూస్తుంటే ప్లాన్ ప్రకారంగానే దాడి జరిగినట్లుగా అర్థమవుతోందని అన్నారు ఈరోజు ఇక్కడ పదహారవ వార్డులో ఇంటింటికి తెలుగుదేశం ప్రోగ్రాం కింద తిరుగుతూ ఉన్నాం ఇక్కడ కూడా అపూర్వమైన స్పందన కనపడుతుంది ప్రజలు బయటకు వచ్చి మీరు బాగా చేస్తున్నారు మీకు తప్పకుండా మేము మిమ్మల్ని తెచ్చుకోవాల్సిన అవసరం మాకే ఉందని చెప్పి చెప్తా ఉన్నారు చాలా అద్భుతంగా తిరుగుతూ ఉంది ఇక్కడ సమస్యలు కూడా చాలా అనేక ఉన్నాయి డ్రైనేజ్ సమస్య కానీ ఇంకా టివిడ్ల గురించి కానీ చాలా సమస్యలు చెప్తా ఉన్నారు టిళ్ళు ఇంత ముందు తెచ్చిన వాళ్ళందరికీ డబ్బులు డబ్బులు అనుకోకుండా అలాగే కంటిన్యూ చేసుకుంటా ఆ ఇల్లు వేరే వాళ్ళకి అమ్మేసుకున్నారని చెప్పేసి చెప్పటం అవుతుంది ఈ దుర్మార్గాలన్నింటినీ మేము అరికాడతామని చెప్పేసి దీనికి బాధ్యులైన ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ అలాగే నిన్న విల్లే ఆంధ్రజ్యోతి విలేకరుల మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం పత్రికా స్వేచ్ఛ పూర్తిగా నశించిపోయింది అంటే మీ గురించి బ్యాడ్గా ఎవరు మాట్లాడకూడదా మీ మీరు చేసే అరాచకాలు ఎవరు ఎవరు చెప్పకూడదా ప్రజల్లో ఎంత స్పందన వస్తుందో వాళ్ళు వాళ్ళు తీసుకోకూడదా ఇలాంటి దౌర్భాగ్యం దేంత బాగా కనపడతా ఉంది తర్వాత ఏదో ఒకరోలు నా ఆవేశంలో కొట్టారు అనుకుంటే కాదు ఇది ప్లాన్ ప్రకారం జరిగినట్టుగా అనిపిస్తూ ఉంది ఎందుకంటే పని మమ్మల్ని ఎమ్మెల్యే మిగతా వాటికి ఏం చేయడు కానీ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ ఇక్కడ వీటి గురించి కానీ ఏం మాట్లాడు కానీ దేశంలో జరిగే అన్ని కావాలి అక్కడ కొట్టిన వాళ్ళని రచ్చ కొడతా మేము వస్తే కొడతాం ఎవరినైనా కొడతాం జర్నలిస్టులు కొడతావు అన్న వాళ్ళు మీరే మనుషులు ఏకపోయి మీకు సత్తా ఉంటే ఇక్కడికి వచ్చిన జనాలు జరుగు వాళ్ళే కొడతారు మేము జనాలు జరగవు ముందస్తు అరెస్టులు చేయించి చుట్టుపక్కల ఎవరినైనా రాని పని చేసుకుని పోలీసులు రక్షణ పెట్టుకుని మీ ముఖ్యమంత్రి కంటే మీ ముఖ్యమంత్రి కంటే ఎక్కువ తయారయ్యావు ఆల్రెడీ పని చేస్తున్న ఆఫీసులని పని చేస్తున్న ఆల్రెడీ ఎప్పుడు ఎప్పుడో ఓపెన్ అయిపోయిన అట్లన్నింటినీ మళ్ళీ రీ ఓపెన్ చేసుకుంటా లేదు నాలుగు శంకుస్థాపన చేసుకుంటా తిరుగుతా ఉన్నావు నీకు జనాల్లో తిరిగే లేదు నువ్వు వచ్చి ప్రతి ఒక్కళ్ళ మీద కామెంట్లు చేసుకుంటా అవి చేసుకుంటా పోతా ఉన్నావు చెమ సింగిల్గా వద్దా ఇవన్నీ సోది ఎందుకు నీకు తెలియలేదు నువ్వు రా సింగిల్గా చూద్దాం గుడివాళ్ళలో తిరుగు జనాలకు పడతావు ముందు ఆ సంగతి చూసుకో ఇవన్నీ వదిలేసి పెద్ద రా రాష్ట్ర నాయకుడు వెళ్ళే సందులో ఏమవుతుందో తెలియదు నీకు నీ సందులో నువ్వు వచ్చి రాష్ట్ర నాయకుడు అవుతావా ఎట్టతావా మినిమం కామన్ సెన్స్ నేర్చుకో మినిమం జనాలు జనాలు రెస్పెక్ట్ చేయడం నేర్చుకో ఎవరైనా దెబ్బలు తిన్న వ్యక్తిని అయ్యో పాపం అనుకుంటారు నువ్వు వచ్చి నువ్వు వచ్చి మా దగ్గరికి వస్తే కొడతావుంటావా నీ మొహం మన బేసికల్ రేపు పొద్దునే ఉంటుంది నీకు నాలుగు రోజుల్లో నియమవారం కూడా తెలుస్తారు జనాలు